ముందుగా అందరికీ హాయ్ అండి. నేను వన్ ప్లస్ లెవెన్ are తీసుకొని ఎగ్జాక్ట్గా ఈరోజుకు వన్ మంత్ అవుతుందండి. అయితే వీడియో ముందే చేద్దాం అనుకున్నాను, అయితే చేయలేదండి. ఎందుకంటే ఒక వన్ మంత్ వెయిట్ చేస్తే ఈ ఫోన్ ఫన్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా రన్ అవుతుంది, బ్యాటరీ బ్యాకప్ ఎలా ఉంది అనే విషయాలు తెలుస్తాయి కాబట్టి ఒక వన్ మంత్ వెయిట్ చేసి మరీ రివ్యూ ఇస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో చూసుకు అంతకుముందు కొన్న వాళ్ళు కూడా లాస్ కావద్దని ఫీలింగ్తో ఈ వీడియో చేస్తున్నానండి. ఫోన్ వచ్చేసి రేట్ వచ్చేసి నలభై వేలు అండి. ఐసిఐసిఐ బ్యాంకు క్రెడిట్ కార్డుతో తీసుకున్నా కాబట్టి ఒక వెయ్యి రూపాయలు డిస్కౌంట్ వచ్చిందండి. ఫోన్తో పాటు ఒక ఛార్జర్, కేబుల్ ఇంతే వచ్చాయండి. ఇంకా అది పోతే ఫోన్ ఈ విధంగా ఉందండి. చూడనీకైతే స్మూత్గా ఉందండి, చాలా లైట్ వెయిట్ బాగుంది ఫోను. కెమెరా క్లారిటీ కూడా సూపర్ ఉందండి. ఇంకా వచ్చేసి ఫోన్ విషయాలకు వస్తే, ఇక బ్యాటరీ విషయానికి వస్తే బ్యాటరీ కూడా సూపర్ ఉందండి. అంతకుముందు నేను యూజ్ చేసిన దానిలో ఫోర్ ఫోర్ థౌసండ్ ఉండేనండి బ్యాటరీ. చాలా ఇబ్బంది పడేవాడిని, రోజుకు రెండు సార్లు పెట్టేవాడిని. ఇప్పుడు మాత్రం ఈ వన్ మంత్ నుంచి ఒక్కసారి పెడితే వన్ డే మొత్తం మనం ఎంత రఫ్ అండ్ టఫ్ వాడినా కూడా వన్ డే ఖచ్చితంగా వస్తుందని నేను చూశాను. ఇంకా ఇలా హైలైట్ అనే విషయం ఏంటంటే టెన్ మినిట్స్ అండి. టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు ఫుల్ అయిపోతుందండి ఛార్జింగ్. సూపర్ ఫాస్ట్ ఛార్జింగ్ అండి ఇది. చాలా సూపర్ ఉంది ఛార్జ్. వన్ మంత్ ఒక టెన్ మినిట్స్లో మీకు ఫుల్ అయిపోతుందండి. జస్ట్ మీరు ఛార్జింగ్ పెట్టి లంచ్ చేసే టైంలో మీకు ఫుల్ అయిపోయి మరి రెడీగా ఉంటుందండి ఫోను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది వేడి కావడం లేదండి ఫోను. ఎంత వాడినా కూడా మామూలుగా ఉంటుంది, వేడి వేడి అయితే కావడం లేదు. అంటే ఫ్యూచర్లో అవుతుందో లేదో తెలియదు కానీ ప్రజెంట్ మాత్రం వేడి ఏం కావడం లేదు. ఈ విధంగా ఫోన్ బాగుందండి. డిస్ప్లే కూడా బాగుందండి. కాకపోతే ఈ ఆల్మోస్ట్ డిస్ప్లేతో ఒక ప్రాబ్లం ఏంటంటే ఎప్పుడు వేయించినా ఐదు వందలు నాలుగు వందల యాభై రూపాయలు మాత్రం ఖచ్చితంగా అవుతున్నాయండి. అదొక పెద్ద ప్రాబ్లం. కింద కొంచెం పడ్డ కూడా క్రాక్స్ రావడం జరుగుతుంది. ఇక మనకు ఎలాగో ఊరుకోబుద్ది కాదు కాబట్టి మనం వేయించడం జరుగుతుంది, అది మళ్ళీ పగలడం జరుగుతుందండి. ఈ విధంగా ఫోన్ మాత్రం ఓవరాల్గా సూపర్ ఉందండి. అంటే ఇదే ఫ్యూచర్తో చాలా ఫోన్లు ఉన్నాయి మార్కెట్లో, కానీ నేను ఇది కొన్నా కాబట్టి దీని గురించి ఎవరన్నా కొందాం అనుకుంటే మాత్రం నేను ఖచ్చితంగా ఇది కొనమని చెప్తానండి. ఎందుకంటే ఫోన్ మాత్రం ఓవరాల్గా సూపర్ ఉందండి. నేను ఇంతవరకు యూజ్ చేసిన ఫోన్లలో ఇది ఈ ఫోన్ మాత్రం చాలా బాగుందండి. చాలా ఎక్సలెంట్ ఉందండి ఫోను. ఈ విధంగా చాలా బాగుంది.
ఈ విషయం చాలా మంది.
ఓకే అండి, అందరికీ thank you అండి. ఈ విధంగా ఉందండి ఫోను. ఫోన్ వచ్చేసి eight one plus nine eleven R అండి. Eight G B RAM plus storage వచ్చి వన్ ట్వంటీ ఎయిట్ అండి. నలభై వేలకు కొనడం జరిగింది. ఐసిఐసిఐ బ్యాంకుతో కొనడం ద్వారా వెయ్యి రూపాయలు డిస్కౌంట్ అవ్వడం జరిగిందండి.
దీని యొక్క సాఫ్ట్వేర్ వచ్చేసి ఆక్సిజన్ ఓఎస్ వచ్చిందండి. అది అప్డేట్ వర్షన్ వచ్చింది. అంతా బాగానే ఉంది ఫోన్ అయితే, బాగా పర్లేదండి ఇప్పటి వరకు నేను యూజ్ చేస్తున్న వన్ మంత్ నుంచి. ఆ స్క్రీన్ వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ ఇంచెస్ ఉందండి. కెమెరా కూడా బాగుందండి. అంటే డిస్ప్లే వచ్చి ఆల్మోస్ట్ డిస్ప్లే అండి. డిస్ప్లే కూడా బాగుందండి. సౌండ్ క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి. వీడియోస్ ఇట్లా ఒకసారి చూస్తాను చూడండి, ఒకసారి చూపిస్తాను మీకు. సౌండ్ క్వాలిటీ కూడా బాగుందండి. సౌండ్ కూడా సూపర్ ఉందండి. ఎందుకంటే టూ స్పీకర్స్ ఉన్నాయి కాబట్టి మంచి
పేరుకే రమణ, ముట్టుకుంటే అంటుకుపోయే గుంటూరు కారం, గుంటూరు కారం.
ఈ విధంగా ఉందండి. సౌండ్ క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి. ఇక ముఖ్యంగా కెమెరా గురించి వచ్చేసి ఫ్రంట్ వచ్చి సిక్స్టీన్ మెగా పిక్సెల్ అండి. తర్వాత ముందు ఫిఫ్టీ మెగా పిక్సెల్ అటు బాగుంది. కెమెరా క్వాలిటీ కూడా సూపర్ ఉందండి. నేను కొన్ని ఫోటోలు తీశాను, ఒకసారి చూడండి ఏ విధంగా ఉన్నాయనేది మీకు చూపిస్తాను. ఫోటో ఫోటోలు కూడా రెండు తీయడం జరిగిందండి. ఏ విధంగా ఉన్నాయో మీరు కూడా చూడండి. చూస్తే మీకు కొద్దిగా క్లారిటీ వస్తుంది. ఈ విధంగా రావడం జరిగిందండి. ఫుల్ క్లారిటీ ఉందండి ఫోను. చాలా లైట్ వెయిట్ ఫోన్, బాగుంది. ఈ విధంగా రావడం జరిగిందండి. అందుకని నేను తీస్తున్న ఫోను అంత క్లారిటీ లేదు, అందుకే మీకు అంత బాగా కనిపించకపోవచ్చు. మంచి కెమెరాతో ఇస్తే మాత్రం బాగుండండి. ఫోన్ మాత్రం సూపర్ ఉందండి.